మరింత వ్యవసాయ సమాచారం కొరకు MKR RAYTHU BADI, రైతుల పాలిట ఆత్మబంధు. నమస్తే అండి, నేను మీ కృష్ణారెడ్డి, MKR RAYTHU BADI, రైతుల పాలిట ఆత్మబంధు. ఈరోజు మీ అందరి ముందుకు రావడానికి ముఖ్య కారణం మస్క్ మిలాన్ కర్బూజా. కర్బూజా పంటలో టాప్ 5 వెరైటీస్ మన తెలుగు రాష్ట్రాల్లో పండించుకోవడానికి అవకాశం వీలుగా మన నేలలకి సూట్ అయ్యే విధంగా ఉన్నటువంటి టాప్ 5 వెరైటీస్ గురించి మీ ముందుకి రావడం జరిగింది. ఈ కర్బూజా పంట చాలా సెన్సిటివ్ అయిన పంట. దీన్ని మనం జాగ్రత్తగా గనక పండించుకోగలిగితే మనం దీనిలో కూడాను 10 నుంచి 15 టన్నుల వరకు కూడాను మంచి దిగుబడులు సాధించవచ్చు. ONBA పద్ధతిలో చేసుకున్నామంటే మంచి దిగుబడులు తీసుకోవచ్చు. అదేవిధంగా MKR RAYTHU BADI YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ తోటి రైతులకి షేర్ చేయండి. మరింత వ్యవసాయ పరిజ్ఞానం గురించి తెలుసుకోండి. ఇక టాప్ 5 వెరైటీస్లో మనం ముందుగా మొదటి వెరైటీ ఇది వచ్చేసి సిమన్స్ కంపెనీ వాళ్ళది ఖుష్బు. ఇది వచ్చేసి రౌండ్ ఉంటుంది కాయ. ఒక కాయ వచ్చేసి 1.25, 250 గ్రాముల నుండి 1.5 కేజీ వరకు వస్తుంది. దీని కలర్ వచ్చేసి లైట్ ఆరెంజ్. TSS వచ్చేసి 11 to 13% ఉంటుంది. క్రాప్ పీరియడ్ వచ్చేసి మనకి 60 నుంచి 70 రోజులు ఉంటుంది. టాలరెంట్ వచ్చేసి fusarium wilt and viral disease ఉంటాయి అన్నమాట. ఈ వెరైటీ మంచి వెరైటీ, మనం మంచిగా దిగుబడి తీసుకోవచ్చు. ONBA పద్ధతిని పాటించి నేల pHని కర్బన శాతాన్ని సమం చేసుకొని మంచి దిగుబడి తీయవచ్చు. అదేవిధంగా మనకి ఈరోజు రెండో వెరైటీ మార్గైన్ కంపెనీ వాళ్ళది మిశ్రీ వెరైటీ మిశ్రీ. ఇది కూడాను రౌండ్ షేప్ ఉంటుంది. ఇది కూడాను మీకు సేమ్ 1.250 గ్రాముల నుంచి 1.5 కేజీ వరకు కాయ వెయిట్ తీసుకోవచ్చు. కలర్ వచ్చేసి ఆరెంజ్ ఉంటుంది. TSS వచ్చేసి మనకి 12 to 13% ఉంటుంది. క్రాప్ పీరియడ్ వచ్చేసి 60 to 70 days. దీనికి టాలరెంట్ వచ్చేసి మిల్డివ్ అండ్ వైరస్. ఈ రెండింటిని మనం జాగ్రత్తగా కంట్రోల్ ఉంచుకుంటే మంచి పంట వేసి ONBA పద్ధతిలో మంచి దిగుబడులు తేవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మూడో వెరైటీ వచ్చేసి సింజెంటా ఆయుష్.
సింజెంటా కంపెనీ ఆయుష్ వెరైటీ. ఇది కూడాను షేప్ రౌండ్ ఉంటుంది. ఇది కూడాను సేమ్ మీకు కేజీ బావు నుంచి కేజీన్నర వరకు వెయిట్ వస్తుంది. కలర్ వచ్చేసి డీప్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. టిఎస్ఎస్ వచ్చేసి 12 to 16% ఉంటుంది. ఇది క్రాప్ పీరియడ్ వచ్చేసి 65 నుంచి 70 రోజులు ఉంటుంది. టాలరెంట్ వచ్చేసి విల్ట్ అండ్ డౌనీ మిల్డ్యూ. ఈ రెండింటిని మనం కంట్రోల్లో ఉంచుకొని ONBA పద్ధతిలో మంచిగా దిగుబడులు తీసుకోవటానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఈరోజు మనకి నాలుగో వెరైటీగా నౌన్యూ సీడ్స్ వాళ్ళ ముష్కాన్ వెరైటీ పేరే ముష్కాన్. ఇది షేప్ వచ్చేసి రౌండ్ ఉంటుంది. ఇది వెయిట్ వచ్చేసి 1 కేజీ నుంచి 1 కేజీ 600 వరకు బరువు దిగుతుంది. దీని కలర్ వచ్చేసి లైట్ ఎల్లో ఉంటుంది. టిఎస్ఎస్ వచ్చేసి 14 నుంచి 16% ఉంటుంది. క్రాప్ పీరియడ్ వచ్చేసి 65 నుంచి 70 రోజులు ఉంటుంది. టాలరెంట్ ఇది విగోరస్. మంచిగానే మనం ONBA పద్ధతిలో పాటిస్తే కనుక మంచి దిగుబడులు తీసుకోవచ్చు, మంచిగానే ఉంటుంది. నెక్స్ట్ ఈరోజు ఐదో వెరైటీ అడ్వాంటా గురు. అడ్వాంటా కంపెనీ వాళ్ళది గురు. ఇది కూడాను షేప్ మీకు రౌండ్గానే ఉంటుంది. ఇది కూడాను వెయిట్ 1.250 గ్రాముల నుండి 1.500 గ్రాముల వరకు వెయిట్. కలర్ వచ్చేసి డీప్ ఆరెంజ్ ఉంటుంది. ఇది కూడాను టిఎస్ఎస్ వచ్చేసి మీకు 11 to 12% ఉంటుంది. క్రాప్ పీరియడ్ వచ్చేసి 60 నుంచి 65 రోజులు. టాలరెంట్ వచ్చేసి విల్ట్ అండ్ డౌనీ మిల్డ్యూ. ఇవన్నీ కూడా 5 రకాలు టాప్ 5 వెరైటీస్. వీటిని వేసుకొని మంచి దిగుబడులు తీయొచ్చు మనం. మనము పైన అన్ని వెరైటీలు కూడాను మనకి గుడ్ వెరైటీస్ ప్లస్ ట్రాన్స్పోర్ట్కి బాగా అనుకూలంగా ఉండే వెరైటీలు. ఈ విత్తనం అనేది హైబ్రిడ్ వెరైటీస్ కాబట్టి ఇవన్నీ కూడాను ప్రైవేట్ కంపెనీస్ కాబట్టి మనం ఎకరానికి 200 నుంచి 300 గ్రాములు మోతాదు సరిపోతుంది. మనం పెట్టుకునే లైన్కి లైన్కి మధ్య 6 అడుగుల 7 అడుగుల ఆ దూరాన్ని బట్టి 200 గ్రాముల నుంచి 300 గ్రాములు విత్తనం సరిపోతుంది. ఇవన్నీ కూడాను మనం నాటిన 5 రోజులకే మొలకొస్తుంది. ఇవి రబీ క్రాప్లో అండ్ సమ్మర్లో కూడాను మంచిగా రెండు క్రాప్ల్లోనూ వేసుకోవచ్చు. మెయిన్ ఈ వెరైటీస్ అన్నీ కూడాను మనం విల్ట్ ప్రాబ్లం ఒకటి, ఎండు తెగులు, బూడిద తెగులు, తామర పురుగు, పండు ఈగ, ఈ సమస్యలు ఎక్కువ ఉంటాయి ఈ కర్బూజా పంటలో. ఈ కర్బూజా పంట చాలా సున్నితమైనది. దీనికి నీటి శాతం తక్కువగానే వాడుకోవాలి. నీరు తొందరగా ఇమికిపోయే నేలలు చాలా అనుకూలమైన నేలలు, మంచి నేలలు, మంచి స్వీట్నెస్ ఉంటాయి, మంచి కలర్ ఉంటాయి. ఇవి ప్రతి తీగ కూడాను 3 నుంచి 4 పండ్లు మనం ఉంచుకొని మంచి దిగుబడి తీసుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో వేసుకోదగిన వెరైటీలు. దిగుబడి మాత్రం మనం 10 నుంచి 15 టన్నుల వరకు ఈ 5 వెరైటీలు కూడాను తీసుకోవటానికి మంచి అవకాశంగా ఉంటుంది. మన రైతులు కూడా ఇలాంటి పంటల వైపు మొగ్గు చూపాలి. అదేవిధంగా మల్చింగ్ షీట్ వేసుకొని డ్రిప్ ఉంటే మంచి అనుకూలంగా పండించుకోవచ్చు. నీరు మాత్రం మనం తక్కువగా వాడటం జరగాలి ఈ పంటకు వచ్చేసి, సెన్సిటివ్ క్రాప్ కాబట్టి. అదేవిధంగా మనం వేసుకునేటప్పుడు సాలుకు సాలుకు దూరం 6 నుంచి 7 అడుగుల వరకు పెట్టుకోవచ్చు. మంచిగా అల్లించుకొని మనం మంచి దిగుబడి తీయవచ్చు. ONBA పద్ధతిలో కనుక మనం పాటించినట్లయితే అధిక దిగుబడులు తీసుకోవచ్చు. ONBA పద్ధతిలో భూమి యొక్క pH వాల్యూని బేస్ చేసుకొని మనం భూమిలో కర్బన శాతాన్ని పెంచుకొని దుక్కిలో వేయాల్సినటువంటి ముందుగానే ఏసీ బెడ్స్ మీద మనం రెడీ చేసేసుకుని కనుక మంచిగా సిద్ధం చేసుకుని కనుక మనం మల్చింగ్ వేసుకొని డ్రిప్ పైపులు వేసేసుకొని విత్తనం కనుక పెట్టుకోగలిగితే మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఇది సెన్సిటివ్ క్రాప్ కనుక మనం ఇబ్బంది పడకుండానే మంచిగా ఈ పంటని దిగుబడి తీసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి క్యాలెండర్లు కూడా త్వరలో నేను మన పుచ్చకు కానీ, తర్వాత ఈ వెరైటీ కర్బూజా మస్క్ మిలాన్కి కానీ త్వరలోనే నేను మీ ముందుకి ఈ రెండు క్యాలెండర్లు కూడా మీకు పంపించడం జరుగుతుంది ఈ యూట్యూబ్ ద్వారా. మన వాళ్ళు ఎవరన్నా ఇంకా ఉంటే దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, MKR రైతుబడిని లైక్ చేయండి, మన తోటి రైతులకి తెలియపరచండి, వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఈ TSS అంటే నేను ఏంటనేది మీకు ఒక చిన్న ఇమేజ్ కూడాను ఈ వీడియోలో నేను మీకు పొందుపరచడం జరుగుతుంది. అది కూడా చూడండి, మీకు TSS అంటే ఏంటనేది అర్థమవుతుంది. అదేవిధంగా పుచ్చ గురించి అడిగారు, వాటర్ మిలాన్ గురించి కూడా చెప్పారు మీరు. కర్బూజా పంట మస్క్ మిలాన్ కూడా చెప్పండి సార్, మంచి వెరైటీలు మేము మన ఏరియాలో ఇప్పుడిప్పుడే అలవాటు అవుతూ ఉన్నాం, కొన్ని సమస్యలు ఉన్నాయి, మంచి వెరైటీలు చెప్పండి, ఆ సమస్యలని గురించి చెప్పండి అని కొంతమంది రైతులు అడిగారు. దానివల్ల మనం ఈరోజు ఈ వీడియోని మళ్ళా మన యూట్యూబ్లో పొందుపరచడం జరుగుతుంది. దీన్ని గమనించుకొని మస్క్ మిలాన్ని కూడా మనం చాలా ప్లాన్ చేసుకొని చక్కగా మన సాయిల్స్లో మన నేలల్లో పండించుకోవచ్చు. Thank you అండి, ధన్యవాదములు.